హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో ఇండిపెండెంట్ house ఒకటి సేల్కి వచ్చిందండి. ఈ house వచ్చేసి జీ ప్లస్ వన్ house అండి. ఇది జీ ప్లస్ వన్ house మనకి bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. house చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి అండి ఉండవల్లి మెయిన్ సెంటర్ అండి. ఉండవల్లి అండి మెయిన్ సెంటర్ అండి. ఇది మెయిన్ సెంటర్లో వచ్చింది. చాలా బెస్ట్ ప్రైస్కి వచ్చిందండి house కూడా. ఈ house మొత్తం వచ్చేసి అండి నూట తొంభై నాలుగు గజాలు అండి. ఈస్ట్ ఫేస్లో వస్తుంది. నూట తొంభై నాలుగు గజాలు ఈస్ట్ ఫేస్ అండి house. house చూడొచ్చండి లోపల. ఇది bank ఆక్షన్లో వస్తుందండి. ఇది bank వాళ్ళు సీజ్ చేస్తున్నారండి హౌస్ని, అందుకే మనం లోపల చూడలేకపోతున్నాం house లోపల. ఈ సరౌండింగ్స్ అయితే చూడొచ్చండి. నూట తొంభై నాలుగు గజాలు అండి. ఇది bank ఆక్షన్లో వచ్చేసి కోటి ఇరవై లక్షలు పడుతుందండి. కోటి ఇరవై లక్షలు అండి. house చూడొచ్చు చుట్టుపక్కల. ఇది కారిడార్ చూడొచ్చండి. చాలా మంచి అవకాశం అండి. ఈ house మీకు ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక మా dream house association సంప్రదించండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.